నేను ఇప్పుడు ఒక వార్తా కథనాన్ని చదవబోతున్నాను. అయితే ఈ వార్తా కథనాన్ని నేను నమ్మడం లేదు. నేను ముందే చెప్తున్నాను ఏంటంటే, zakeer talkies ఛానల్ చూస్తున్న వాళ్లకు నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ వార్తా కథనాన్ని నేనైతే నమ్మడం లేదు. కానీ ఈ వార్తా కథనాన్ని నేను చదవాలనుకుంటున్నా. ఈ వార్తా కథనానికి పైన ఉన్న శీర్షిక ఏంటంటే, ఆ ఫేక్ న్యూస్ వెనుక ఉన్నది కేటీఆరే. ఆ ఫేక్ న్యూస్ వెనుక ఉన్నది కేటీఆరే. ఇది దాని కింద ఏముంది? Telangana scribe digital. Okay, ఇది ఎక్కడ వస్తుంది, ఏమిటి, దీనికి సంబంధించిన దాన్ని ఏమంటారు, ఆరిజిన్ ఎక్కడ, తెలంగాణ స్క్రైబ్ని నడుపుతున్న వాళ్ళు ఎవరు, దీనికి సంబంధించిన వివరాలు ఏమీ నాకు తెలియదు. వాళ్ళు అంటే ఇప్పుడు గడిచిన కొన్నేళ్లుగా డిజిటల్ పేపర్ల ఏమంటారు, డిజిటల్ పేపర్ల పరంపర మనం చూస్తున్నాం. ఈ పేపర్లు అంటున్నాం, డిజిటల్ పేపర్లు అంటున్నాం. ఇందులో వార్తా కథనం ఏంటంటే, ఒక మహిళా ఐఏఎస్ అధికారికి మంత్రికి మధ్య సంబంధం అంటగట్టిన ఎన్టీవీ కథనం వెనుక BRS party working president KTR హస్తం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి అధికారంలోకి రావాలనే దుర్బుద్ధితో ఈ నీతిమాలిన పనులకు కేటీఆర్ టీం పాల్పడినట్లుగా సమాచారం ఉంది. అధికారం కోల్పోయిన మరుక్షణం నుంచి ప్రతిరోజు ఫేక్ న్యూస్లతో ప్రజలను గందరగోళంలోకి brs పార్టీ నెడుతోంది. హైదరాబాద్ కేంద్రంగా నడిచే కొన్ని మీడియా సంస్థలకు నెల నెల పెద్ద ఎత్తున డబ్బులు కుమ్మరిస్తూ brs పార్టీ వికృత క్రీడను ఆడుతోంది. ఎన్టీవీతో పాటు మరికొన్ని న్యూస్ ఛానల్స్, అట్లాగే యూట్యూబ్ ఛానల్స్లో ప్రసారం వెనుక కేటీఆర్ హస్తం ఉన్నట్లుగా ఒక ప్రచారం జరుగుతోంది. ఎన్టీవీ జర్నలిస్టుల అరెస్టు కాగానే తన బండారం ఎక్కడ బయటపడుతుందోనని కేటీఆర్ హైరానా పడ్డాడు. జర్నలిస్టుల అరెస్టును ఖండించాలంటూ brs నాయకులందరికీ అర్ధరాత్రి ఫోన్లు చేసి కేటీఆర్ రిక్వెస్ట్ చేశాడు. మహా న్యూస్ ఛానల్ పైన దాడులు కేటీఆర్ చేయించాడు. ఈరోజు ఈ ఫేక్ న్యూస్ను సమర్థించడం చాలా హాస్యాస్పదంగా ఉంది అంటున్న విశ్లేషకులు. ఎన్టీవీ తప్పుడు కథనాలకు brs, బీజేపీ పార్టీలు మద్దతునివ్వడాన్ని తెలుగు రాష్ట్రాల ప్రజలు చీకొడుతున్నారంటూ ఒక కథనాన్ని పబ్లిష్ చేశారు. ఇది తెలంగాణ స్క్రైబ్. అయితే తెలంగాణ స్క్రైబ్ అనేది నేను ముందే చెప్పాను, దీని ఆరిజిన్ ఎక్కడిది, లేకపోతే దీన్ని ఎవరు నడిపిస్తున్నారు, దీని వెనుక ఉన్న వాళ్ళు ఎవరు ఏమో మనకు తెలియదు. తెలుగు స్క్రైబ్ అని ఒకటి ఉంది. అదేమో brs పార్టీ ప్రాయోజిత వెబ్సైట్గా దానికి ఒక ప్రచారం ఉంది. ఇది Telugu scribe, not Telangana scribe. ఇదేమో తెలంగాణ స్క్రైబ్. ఇది తెలుగు స్క్రైబ్కు కౌంటర్గా తయారైన డిజిటల్ పేపర్గా భావించాలి. ఎందుకంటే తెలుగు స్క్రైబ్ కూడా డిజిటల్ పేపర్ లాగానే వస్తుంటుంది. అట్లాగే వాళ్ళు తెలుగు స్క్రైబ్ పేరిట పెద్ద ఎత్తున ట్వీట్లు కూడా చేస్తుంటారు, ఎక్స్లో ట్వీట్లు పెడుతుంటారు. ఇది తెలుగు స్క్రైబ్ పేరిట. తాజాగా జరిగిన ఉదంతం మనందరికీ తెలుసు, మనం దానిపైన వీడియో కూడా చేశాం. ఒక మహిళా ఐఏఎస్ అధికారికి ఒక మంత్రికి మధ్య సంబంధాన్ని అంటగడుతూ ప్రసారాలు ఏవైతే టీవీ ఛానల్లో, ఎన్టీవీ ఛానల్లో ప్రసారాలు చేశారో దాన్ని బేస్ చేసుకొని తెలుగు స్క్రైబ్తో సహా అనేక యూట్యూబ్ ఛానళ్ళు అనండి, వెబ్సైట్లు అనండి, లేకుంటే సోషల్ మీడియాకు సంబంధించిన ఇతర ప్లాట్ఫామ్స్ అనండి, వాటన్నిటిలో కూడా పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోశారు. ఎవరిపైన దుమ్మెత్తిపోశారు? మంత్రి పైన, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన దుమ్మెత్తిపోశారు. అట్లాగే ముఖ్యమంత్రి పైన దుమ్మెత్తిపోశారు. అంటే ముఖ్యమంత్రికి మంత్రులపైన కంట్రోల్ లేదనో, లేకుంటే ముఖ్యమంత్రి కూడా అదే బాపతనో, రకరకాలుగా ఇక అది ఒకటే అని కాదు, రకరకాల ప్రచారాన్ని వాళ్ళు సాగించారు. సో దీనికి పరాకాష్ఠగా ఇప్పుడు ఈ రకమైన కథనం వచ్చింది. నేను ఫస్టే చెప్పాను వీడియోలో, ఈ కథనం నేను నమ్మదలుచుకోలేదు అని. కానీ ఈ కథనాన్ని చెప్పదలుచుకున్నాను. ఎందుకు చెప్పదలుచుకున్నానంటే ఇటువంటి కథనాలు కూడా వస్తున్నాయి. అంటే ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక విద్య తెలిసి ఉంటే ఆ విద్యను ప్రయోగించినప్పుడు ఒక వ్యక్తి ప్రయోగించాడు అనుకుందాం, ఆ విద్య అవతల వాడు కూడా నేర్చుకుంటే అదే విద్యను అతను కూడా దాన్ని అమలు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు అటువంటిదే ఈ తెలంగాణ స్క్రైబ్ కూడా. తెలుగు స్క్రైబ్ పేరిట కథనాలు ఈ రకంగా రాకపోతే, ఆ ఇష్యూను సమర్థించకపోతే, ఎన్టీవీ కథనం అనేది పరమ జుగుప్సాకరమైన, పరమ నీచమైన, దిగజారిన వ్యవహారంగా మనందరికీ తెలుసు. అత్యంత దుర్మార్గమైన వార్తా కథనాన్ని వాళ్ళు ప్రసారం చేశారు. సరే, దాని వెనుక ఎవరున్నారు, దాని లోతుపాతులు ఏమిటి, ఏం సంగతి ఏంటని అంత దర్యాప్తు జరుగుతోంది, పక్కన పెడదాం. సో now Telangana scribe పేరిట ఈ రకంగా కేటీఆర్ను అవమానించడం కూడా సరైంది కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉన్నాడు, brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. సో ఆయనకు ఈ ఎన్టీవీ కథనానికి సంబంధం ఉంది అనదానికి సంబంధించిన ఆధారాలు ఏమీ వీళ్ళ దగ్గర లేవు. ఉంటే చెప్పాలి. తెలంగాణ స్క్రైబ్ కూడా ఏం చెప్పాలి? ఎన్టీవీ కథనం వెనుక కేటీఆర్ హస్తం ఉందని వాళ్ళు చెబుతున్నారు తప్ప, హస్తం ఉంది అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఉన్న బేస్ ఏంటి, అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ఏంటి? అంటే నిరాధారమైన వార్తలకు, నిరాధారమైన కథనాలకు ఇవాళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వేదికగా మారాయి. అంటే ఎవరిపైన సరే మనం బురద చల్లవచ్చు.
సో ఎన్టీవీ కథనాన్ని మొత్తం తెలంగాణ సమాజం, అటు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆ రకంగా వాళ్ళు ప్రసారం చేయడం సరైంది కాదనే అభిప్రాయంతోనే ప్రజలంతా ఉన్నారు. మహిళా ఐఏఎస్ అధికారికి ఒక మంత్రికి ముడిపెట్టి రకరకాలుగా కథనాలను వండి వార్చి ప్రసారం చేయడం అనేది సరైంది కాదు, అది తప్పుడు నిర్ణయం. దానికి బాధ్యులైన వాళ్లను ఖచ్చితంగా శిక్షించాల్సిందేనన్న డిమాండ్ కూడా ప్రజల నుంచి వస్తుంది. సరే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే దర్యాప్తులో భాగంగా ఆ ఎన్టీవీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యులు, అంటే పర్టికులర్గా ఆ వార్తా ప్రసారానికి, ఆ వార్తా కథనాన్ని, కథనం ప్రసారానికి సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఆ ప్రసారాన్ని అనుమతించి ఉంటారో వాళ్ళపైన చర్యలు మాత్రం తప్పవు. సో అదంతా కూడా ఒక యాంగిల్. బట్ ఇక్కడ మళ్ళీ కొత్తగా ఇప్పుడు తెలంగాణ స్క్రైబ్ పేరిట ఇంకొక యాంగిల్లో కథనాలు వండి వాస్తున్నారు. అందుకని నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ కథనాన్ని నమ్మడం లేదు, కానీ చెప్పదలుచుకున్నాను. అంటే ఈ రకంగా కూడా కేటీఆర్ పైన రకరకాల బురద జల్లుతూ ఆయనకు దీంట్లో హస్తం ఉంది, ఆయన ఈ నేపథ్యంలోనే ఇదంతా జరుగుతోంది, ఆయన దీని వెనుక ఉండి కథ నడిపించాడు, అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ అధికారం కోసం ఈ ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేయడం కోసం, ప్రభుత్వాన్ని కూలగొట్టడం కోసం ఇటువంటి కథనాలను ఈ ఎన్టీవీ ఛానల్లో ప్రసారాలు చేయించాడంటూ కేటీఆర్ పైన ఉన్నవి లేనివి అన్నీ సృష్టించి, అంటే మొత్తం అంతా పోగు చేసి ఒక వార్తా కథనాన్ని వండి తెలంగాణ స్క్రైబ్ ప్రచురించింది. ఇప్పుడు తెలంగాణ స్క్రైబ్ ఎవరిది ఏమిటనే దానిపైన కూడా నిజంగానే ప్రభుత్వం దర్యాప్తు జరపాలి. అంటే ఈ ఏమంటాం మనం సిట్ ఏదైతే ఉందో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, దీనిపైన కూడా దర్యాప్తు జరపాలి. అంటే ఒక ఎన్టీవీ ఛానల్లో ఒక వార్తా కథనం ప్రసారమైతే దాని ఆధారంగా ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు, ఎన్ని వెబ్సైట్లు, ఎంతమంది ఏమేమి చేశారు అనే దాన్ని దర్యాప్తు జరపవలసిందే. అట్లాగే తెలంగాణ స్క్రైబ్ పేరిట ఈ రకంగా కేటీఆర్ పైన వస్తున్న వాటిపైన కూడా దర్యాప్తు జరపవలసిందే. Thank you very much.